జగనన్న ప్రభుత్వం రైతు ప్రభుత్వం. రైతులకు కొండంత అండగా ప్రజల వద్దకు పాలనలో భాగంగా గ్రామ స్థాయిలో పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చారు. గతంలో ఎరువులు, విత్తనాలు, ఇన్పుట్ సబ్సిడీ పొందాలంటే మండల కేంద్రాల చుట్టూ కాళ్ళు అరిగేటట్టు తిరగాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆ సమస్య లేదు. రైతు భరోసా కేంద్రాలు అన్నదాతకు అభయం ఇస్తున్నాయి. విత్తనం నుంచి పంట విక్రయం వరకు ప్రతి రైతు గ్రామ స్థాయిలో చేయి పెట్టి నడిపిస్తున్నాయి. రైతులపై భారం పడకుండా ప్రతి పంటకు ఈ క్రాప్ తో అనుసంధానం చేయడమే కాదు, వైఎస్ఆర్ రైతు భరోసా, ఆర్బీకేలు, ఈ క్రాప్ సకాలంలో పంట నష్టపరిహారం, సున్నా వడ్డీ, ధాన్యం కొనుగోలు, నాణ్యమైన తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తుకు ఇరవై లక్షల కనెక్షన్స్ అందిస్తున్న ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. జగనన్న ప్రభుత్వానికి రాజకీయ ప్రయోజనాల కంటే రైతు ప్రయోజనాలే ముఖ్యమనే సంఘటన ఒకటి మీకు చెప్తాను. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో తెలంగాణ సమానంగా ఏపీకి వాటా ఉన్నా ఓటుకు నేటు కేసులో దొరికిపోయిన దొంగ చంద్రబాబు అప్పట్లో ఏపీ వాటాని తాకట్టు పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. గత నాలుగేళ్లుగా వరద జలాలు బాగానే రావడంతో పెద్ద ఇబ్బంది లేదు. ఈ ఏడాది కర్ణాటక ప్రాంతంలో వర్షాలు సరిగా పడకపోవడంతో జలాశయంలో నీరు ఆశించిన విధంగా రాలేదు. సాగర్ కుడికాల ద్వారా పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలు పరిధిలోని నీరు పూర్తి స్థాయిలో అందక రైతులు సమస్యలు ఎదుర్కొంటున్న సమయంలో జగనన్న ప్రభుత్వం సాహసోపేతంగా ఏపీ రాష్ట్ర పరిధిలో ఉన్న సాగర్ గేట్లను స్వాధీనం చేసుకుని రెండు వేల క్యూసెక్ల నీటిని రైతుల కోసం విడుదల చేసింది. జగనన్న తీసుకున్న ఈ నిర్ణయం సాహసోపేతమైన నిర్ణయం. అందుకనే జగనన్న మరలా రావాలి, మళ్ళా గెలవాలి.